హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Telugu Village TV. Friends, జై శ్రీరామ్. చూడండి, ఇక్కడ మనము బస్సులో తిరుగు ప్రయాణమైనాం. చాలామంది వారి స్పందన, వారి అనుభూతి, ఆ కరసేవకుల గురించి అవన్నీ చెప్పడం జరిగింది. ఇంకా బస్సులో మన సోదరులు, భక్తులు ఇంకా ఉన్నారు. వారు కూడా మా స్పందన మేము తెలియజేస్తామని అంటున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్.
ఆలయం గురించి కానీ, ఈ సదుపాయాల గురించి కానీ, అవన్నీ మీకు తోచింది, మీకు అనిపించింది, మీ మనసు నిండా చెప్పండి స్వామి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హిందూ బాంధవులందరికీ మరియు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మన తపస్ జిల్లా శాఖ వారికి మా అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఆర్ఎస్ఎస్ శాఖ వారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము మా జీవితంలో మర్చిపోలేని ఘటన మన రామజన్మభూమిని దర్శించుకోవడం అనేటువంటిది మేము ఎప్పటి నుంచో అనుకుంటున్న కల. మరి నెల రోజుల లోపలే మాకు ఈ అవకాశం కలవనటువంటిది మనకు రాముని యొక్క మా ఆశీర్వాదంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా దీని కృషికి, దీని రామజన్మభూమి సాధించడానికి మరి యోగి ఆదిత్యనాథ్, అదేవిధంగా మరియు ముఖ్యంగా మన మోడీ గారు, మరి వీరంతా ఎంతో శ్రమపడి ఈ మందిర నిర్మాణానికి పూనుకోవడం జరిగింది. ముఖ్యంగా దీనికి కారణం అప్పుడు ఎల్కే అద్వానీ గారు మన రామరథాన్ని ప్రారంభించి మన దేశం మొత్తం మన సోమనాథ్ ఇక్కడ నుండి గుజరాత్ నుంచి అయితే ఇటు కలకత్తా వరకు ఒక రథయాత్రను ప్రారంభించి మన దేశంలో ఒక చైతన్యాన్ని, ఒక హిందూ మతాన్ని అందరినీ కలిపే విధంగా ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా 89లో కానీ 90లో కానీ కరసేవకులు మన హిందూ ఎందరో మంది ఇక్కడికి వచ్చి దెబ్బలు తిన్నారు, లాఠీల దెబ్బలు తిన్నారు, అదేవిధంగా ప్రాణత్యాగం చేసిండ్రు. అంటే ఆ కరసేవలో పాల్గొన్నటువంటి మన ముఖ్యంగా మన పెద్దలు చెప్పడం జరిగింది. అక్కడ సరయు నదిలో కూడా వాళ్ళకు శవాల కుప్పలు కూడా రావడం జరిగిందట. అంటే అప్పుడు ఉన్నటువంటి లాలూ ప్రసాద్ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి కరసేవల పైన దాడులు జరపడం జరిగింది. ఇప్పుడు మన హిందువుల పైన, ఇప్పుడు మన హిందువులు తలెత్తుకే విధంగా చేసినటువంటి మరి యోగి ఆదిత్యనాథ్ గారికి, అదేవిధంగా ప్రధాని మోడీ వారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ ఛానల్ వారికి, సబ్స్క్రైబ్ శ్రీనివాస్ గారికి, ఈ యాత్ర విశేషాలను తెలియజేసినటువంటి మన Telugu village TV channel వారి యూట్యూబ్ ఛానల్ వారికి మరియు దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని, మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.